పట్టణాలు, నగరాల్లో పరిశుభ్రత కోసం, స్వచ్ఛత కోసం కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా ఈ మున్సిపాలిటీలు అట్లాగే కార్పొరేషన్ల మధ్య అక్కడున్న పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి, పారిశుద్ధ్యం ఎట్లా ఉంది, పరిశుభ్రత ఏ రకంగా ఉంది, స్వచ్ఛత పాటిస్తున్నారా లేదా, ఈ విషయాలన్నీ పరిశీలించడం కోసం ఒక సర్వే నిర్వహిస్తుంది. ప్రత్యేకంగా ఫిబ్రవరి, మార్చి నెలల్లో దేశవ్యాప్తంగా ఈ సర్వే జరగబోతుంది. ఇప్పుడు ఈ సర్వే సందర్భంగా ఆయా నగరాలు, పట్టణాలు అన్నింటిలో కూడా ఉన్నంతలో మెరుగైన పరిశుభ్రత చూపించడం ద్వారా మనం సర్వేలో మంచి ర్యాంక్ పొందుతాం. ఆ రకంగా దేశవ్యాప్తంగా మన నగరానికి, పట్టణానికి, మన మున్సిపాలిటీలకు మంచి ర్యాంక్ కోసం ప్రభుత్వాలు, అధికార యంత్రాంగం ప్రయత్నాలు చేస్తుంటాయి. ప్రత్యేకంగా ఈ ఫిబ్రవరి, మార్చి నెలల్లో వివిధ నగరాలు, పట్టణాల్లో కొంతమేరకైనా పరిశుభ్రత లేదా పారిశుద్ధ్య నిర్వహణ మెరుగ్గా కనపడేదానికి ప్రయత్నాలు జరుగుతుంటాయి. అందుకని మీ పట్టణంలో, మీ నగరంలో ఇప్పుడు స్వచ్ఛ సర్వేక్షణ జరుగుతున్నప్పుడు నిజంగా ఈ టైంలో పరిశుభ్రత బాగుందా, పారిశుద్ధ్య నిర్వహణ బాగుందా, ప్రత్యేకంగా రోడ్ల పక్కన ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసి గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితులు మనం చాలా పట్టణాల్లో, నగరాల్లో చూస్తుంటాం. మీ పట్టణంలో అదే రకంగా ఉందా? మురికి కాలువలు శుభ్రంగా ఉన్నాయా లేవా? వాటిలో కూడా చెత్త చెదారం వేస్తున్నారా? అదే రకంగా నగరాల్లో దుమ్ము ధూళి విపరీతంగా లేస్తూ ఇప్పుడు రోడ్ల మీద ప్రయాణం చేయాలంటే ఇబ్బందికరమైన పరిస్థితులు మనం చూస్తుంటాం. ఆ రకమైన పరిస్థితి ఈరోజు కూడా కనపడుతుందా? అదే రకంగా పబ్లిక్ టాయిలెట్లు, యూరినల్స్ కంపు కొడుతుంటాయి, నీళ్లు పోసే వాళ్ళు ఉండరు, దాని మెయింటెనెన్స్ అక్రమంగా ఉండదు. మరి నిజంగా నగరాల్లో అవన్నీ ఏ విధంగా ఉన్నాయి? ప్రత్యేకంగా ఈ పారిశుద్ధ్య రంగంలో పనిచేసే మున్సిపల్ కార్మికులు వాళ్ళ పరిస్థితులు మరింత అధ్వానంగా ఉన్నాయి. తగిన శాలరీలు ఉండవు, తగిన ఆరోగ్య రక్షణ చర్యలు తీసుకోబడకపోవడం, ఇట్లాంటి అంశాలు కూడా ఉంటాయి. ఇవన్నీ ఏ రకంగా ఉన్నాయనేది సర్వేలో పరిశీలన జరుగుతుంది. మరి మన పట్టణాలు, నగరాలు కూడా మంచి ర్యాంకు కావాలని మనం కూడా కోరుకుంటాం. కానీ ర్యాంకు రావడమే కాదు, ఒక దీర్ఘకాలికంగా ఒక పట్టణం, ఒక నగరం ఆరోగ్యకరంగా ఉండాలన్నప్పుడు ఆ రకమైన పరిశుభ్రత మెయింటైన్ చేయడం, పారిశుద్ధ నిర్వహణ బెటర్గా ఉండడం అనేది ప్రతి ఒక్కరంగా దానికోసం నిలబడాలి. ఆ రకంగా ప్రభుత్వాల్ని చర్యలు తీసుకునేటట్టుగా, మున్సిపాలిటీలు ఆ రకంగా పనిచేసేటట్టుగా మనం పౌరులుగా, ప్రజలుగా మనం కూడా ఆ రకమైన ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని స్వచ్ఛ సర్వేక్షణ సందర్భంగా ఏ రకంగా పట్టణాల్లో ఈ చర్యలు జరగబడుతున్నాయో కూడా మనం చూడాలి. ప్రత్యేకంగా మేము ఇప్పుడు హైదరాబాద్ నగరం చూస్తే, హైదరాబాద్ నగరంలో గత కొంతకాలంగా చూస్తే ఈ స్వచ్ఛ సర్వే జరుగుతున్నప్పుడు ఆ సర్వే సందర్భంగా హడావుడి కార్యక్రమాలు జరుగుతుంటాయి. గత ప్రభుత్వ హయాంలో చాలా సందర్భాలు చూసాం, పబ్లిక్ ఈ టాయిలెట్స్ ఎక్కడ ఉండేది కాదు. కానీ సర్వే జరుగుతున్నప్పుడు వందలు వేల సంఖ్యలో తాత్కాలికమైన టాయిలెట్లు రోడ్డు పక్కన కనపడేది. అంటే స్వచ్ఛ సర్వే కేంద్ర ప్రభుత్వ టీం వచ్చినప్పుడు ఓహో నగరంలో అద్భుతంగా పబ్లిక్ టాయిలెట్లు ఉన్నాయి, యూరినల్స్ ఉన్నాయి, ఎక్కడ చూసినా అందుబాటులో ఉన్న ప్రజలకి చాలా బాగుంది అనే ఒక లుక్ కనపడడానికి ఆ రకమైన చర్యలు తీసుకున్నారు. దానివల్ల ఏం ఉపయోగం లేదు. సర్వే అయిపోయిన తర్వాత మళ్ళీ 2 నెలల తర్వాత చూస్తే ఎక్కడా పబ్లిక్ టాయిలెట్లు కనపడేది కాదు. దానికోసం కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని దాన్ని వెచ్చించి ర్యాంకు కోసం తాపత్రయపడే పరిస్థితి. ర్యాంకుల కోసం తాపత్రయాలు అక్కర్లేదు. నిజంగా ప్రజలకు ఏం అవసరం ఉంది, పబ్లిక్ టాయిలెట్లు ఎక్కడ అవసరం ఉంది, ఎక్కడ నిజంగా ప్రజలు వాడుతున్నారు, ఆ ఏర్పాట్లను చేయాలి. అట్లాగే దాని మెయింటెనెన్స్ చర్యలు తీసుకోవాలి. యూరినల్స్కు పోవడానికి కావాల్సిన చర్యలు తీసుకోవాలి. అక్కడ పరిశుభ్రత ఉండేటట్టుగా చూడాలి. మహిళలకి ప్రత్యేకంగా ఉండాలి. ఇప్పుడు లేబర్ అడ్డాల మీద లేబరు వందల మంది నిలబడతారు. ఆ లేబర్ అడ్డాల దగ్గర వాళ్ళకు వెళ్ళడం, యూరినల్స్కి వెళ్ళడానికి కూడా అక్కడ ఏ రకమైన సౌకర్యం ఉండని పరిస్థితి. అట్లాంటి ప్రాంతాల్లో ఎందుకు పబ్లిక్ టాయిలెట్లు పెట్టరు, ఎందుకు యూరినల్స్ పెట్టరు? అక్కడ కూడా ఉచితంగా ఆ లేబర్కి అందుబాటులో ఉచితంగా అవి ఉంటే ఉపయోగపడతాయి. అక్కడ ఉంటుంది, దానికి డబ్బులు చెల్లించాలి, యూరినల్స్కి వెళ్ళాలని డబ్బులు చెల్లించాలి. ఇట్లాంటి పరిస్థితి వస్తే ఆ లేబర్ అక్కడ వాడుకునే పరిస్థితి లేకుండా, మన కార్మికులు వాడుకునే పరిస్థితి లేకుండా పోతుంది. దాని పక్కనే వాడుకునే పరిస్థితి, పరిశుభ్రత అంతా దెబ్బతింటున్న పరిస్థితి. అందుకనే ఈ తాత్కాలిక చర్యలు కాదు, దీర్ఘకాలికమైన చర్యలు తీసుకోవాలి. నిజమైన అవసరాలు ఉన్న దగ్గర ఏర్పాటు చేయాలి. ర్యాంకు కోసమే కాదు, నిరంతరంగా ఆ ప్రయత్నం జరగాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా గతంలో సిటీలో గత ప్రభుత్వం కొన్ని మంచి చర్యలు కూడా తీసుకుంది. అందులో ప్రత్యేకంగా పెద్ద ఎత్తున సిటీలో చెత్తని ఇంటింటి నుంచి చెత్త సేకరణకి భారీ ఎత్తున ఆటోలు కొనుగోలు చేసింది. స్వచ్ఛ ఆటోలు ఇచ్చి ఆ రకంగా కార్మికులకు ఇంటింటి నుంచి చెత్త సేకరణ కోసం ఒక ప్రయత్నం జరిగింది. సో ఆ మేరకు చెత్త సేకరణ అనేక ఇళ్లలోంచి దాదాపు 20,000 పైగా ఆటోల్ని ఒకే సమయంలో ఇచ్చి ఆ రకంగా జరిగింది. కానీ అదే సమయంలో మరొక పనికిమాల నిర్ణయం జరిగింది ఏంటంటే, ఇంకా నగరంలో చెత్త కుండీలే ఉండనక్కర్లేదు అని ఒక నిర్ణయం తీసుకున్నారు. అంటే చెత్త కుండీలు ఎవరైనా మీరు చెత్త రిక్షాల్లోనే వేయాలి, రోడ్ల పక్కన కానీ చౌరస్తాల్లో కానీ ఎక్కడ కానీ చెత్త కుండీలు ఉండకూడదు అని చెప్పారు. మరి ఎవరైనా చెత్త రిక్షా రాదు, లేదా చెత్త వేయడానికి అందుబాటులో ఏమీ లేదు, ఎక్కడేస్తారు? చెత్త కుండీలు ఉంటే అక్కడ చెత్త కుండీలో వేసే అవకాశం ఉంటుంది. చెత్త కుండీలు ఎత్తేయడంతో దాన్ని అక్కడ ఎక్కడ చెత్త వేయాలో అర్థం కాని పరిస్థితి. ఆ టైంలో రోడ్ల పక్కన, నాలాల పక్కన ఎక్కడ పడితే అక్కడ వేసే పరిస్థితి వచ్చింది. ఆ సందర్భంలో దాన్ని వ్యతిరేకించి అనేక సంఘాలు ఈ చెత్త కుండీలు ఉండాలి, తీసేయొద్దు, పూర్తిగా తొలగించొద్దని చెప్పినా కానీ ప్రభుత్వం అధికారులు వినలేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం తిరిగి ఆలోచించి చెత్త కుండీలు లేకపోవడం వల్ల ఎక్కడ పడితే అక్కడ చెత్త వేస్తున్నారు, దానివల్ల నష్టం జరుగుతుంది, కాబట్టి స్మార్ట్ బిన్స్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. స్మార్ట్ బిన్స్ అంటే బిన్స్లో చిప్ ఉంటుంది, ఆ బిన్స్లో చెత్త వేస్తే అది నిండే టైం వచ్చేసరికి అది ప్రభుత్వానికి సమాచారం చెప్పే పద్ధతిలో ఆ రకంగా చిప్ ఏర్పాటు చేసి చెత్త నిండక ముందే దాన్ని తొలగించే పద్ధతి చర్యలు తీసుకుంటాం, అక్కడ పరిశుభ్రత కాపాడతామని చెప్పారు. కాబట్టి ఈ నిర్ణయాలు తీసుకున్నప్పుడు ప్రజల అభిప్రాయాలు అక్కడ ఏది అవసరమో చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవి చేయకపోవడం వల్ల జరిగినటువంటి పొరపాట్లు, దానివల్ల చాలా నష్టం జరిగిన పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు ఏ పట్టణమైనా నగరమైనా మున్సిపాలిటీ ప్రధాన బాధ్యత పరిశుభ్రత మెయింటైన్ చేయడం, పారిశుద్ధ్య నిర్వహణ ప్రధానమైంది. పారిశుద్ధ్యం సక్రమంగా లేకపోతే నగర ప్రజల యొక్క ఆరోగ్యం సక్రమంగా ఉండదు. ఆ జ్వరాలు, నొప్పులు, దోమలు, మురుగు ఇవన్నిటి కారణంగా ప్రజారోగ్యం తీవ్రంగా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. ప్రజారోగ్యం బాగుండాలంటే పారిశుద్ధ్య నిర్వహణ సరిగ్గా ఉండాలి. మున్సిపాలిటీల యొక్క ప్రధానమైన మొదటి బాధ్యత కూడా అది, దాని మీద శ్రద్ధ పెట్టాలి. అందుకనే స్వచ్ఛ సర్వేక్షణ సందర్భంగానైనా పరిశుభ్రత పెంచేదానికోసం పారిశుద్ధ్య నిర్వహణకు అవసరమైన దీర్ఘకాలిక చర్యలు, నిర్దిష్టమైన చర్యలు తీసుకోవాలి. తాత్కాలిక ఆర్భాటాలు, ప్రచార ఆర్భాటాలు అక్కర్లేదు. ఇప్పుడు ప్రభుత్వం ఎక్కడైతే చెత్త వేయకూడని దగ్గర వేస్తే ఇమీడియట్గా అక్కడ సైరన్ వినపడే పద్ధతిలో ఒక కొత్త సిస్టమ్ హైదరాబాద్లో ఒక ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. సరే, ఇలాంటి తాత్కాలిక చర్యలు ఏ మేరకు ఫలితాలు ఇస్తాయో ఒక ప్రయోగం చేయడంలో తప్పులేదు. కానీ ఈరోజు చెత్త వాస్తవంగా రోడ్ల మీద నాలాలు వేయకుండా ఉండాలంటే ప్రత్యేకంగా మురికివాడల్లో ప్రజలు అక్కడ చెత్త రిక్షా అందుబాటులో లేదు. చెత్త రిక్షా అందుబాటులో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు 100, 150 చెల్లించాల్సి వస్తే అది భారంగా మారుతుంది. దాని కారణంగా చెత్త రిక్షాల్లో వేయకుండా రోడ్ల పక్కన వేయాల్సి వస్తుంది. కాబట్టి ఇది భారంగా లేకుండా చెత్త రిక్షాలు ఉచితంగా మురికివాడల్లో ఉచితంగానే చెత్తని సేకరించే పద్ధతిలో చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ప్రభుత్వాలు చెత్తను కూడా ఇదొక వ్యాపారంగా మార్చి లేదా ఇది ఒక ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పి ఆ ప్రైవేట్ కంపెనీలు భారీ ఎత్తున లాభాలు పొందుతున్న పరిస్థితి ఉంది. హైదరాబాద్ సిటీలో రామ్కీ అనే కంపెనీకి చెత్త నిర్వహణ అప్పచెప్పి ఒక టన్ను చెత్త నిర్వహణకి మున్సిపల్ కార్పొరేషన్కి 500-600 ఖర్చు అయితే ఇప్పుడు రామ్కీ కంపెనీకి 1400, 1500 పర్ టన్ చెల్లిస్తున్నటువంటి పరిస్థితి. భారీ ఎత్తున లాభాలు పొందుతున్నారు. కానీ చెత్త నిర్వహణ అంత పూర్తి స్థాయిలో అమలు జరగట్లేదు. నగరం ఈరోజు గతం నుంచి కూడా పచ్చదనం, పరిశుభ్రత కొన్ని అవార్డులు పొందిందంటే నగరంలో 20,000 మంది పైగా పారిశుద్ధ్య కార్మికులు నిరంతరం శ్రమిస్తున్నారు. కాబట్టి నగరం ఈ మేరకు బెటర్గా ఉంది. దాన్ని ఆ కార్మికుల శ్రమతో పాటు ప్రభుత్వం మరింతగా చర్యలు తీసుకోవాలి. ఈ ప్రైవేట్ కంపెనీలకి అడ్డగోలుగా దోచిపెట్టే చర్యలు కాకుండా ప్రజల మీద భారం పడకుండా ప్రజల్ని కూడా భాగస్వామ్యం చేస్తూ ఏ రకంగా నగరాన్ని ఆ పారిశుద్ధ్య రంగంలో అభివృద్ధి చేయొచ్చు, ఆ రకంగా దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ సర్వేక్షణ్ సర్వే నిర్వహిస్తుంది. కానీ మరి స్వచ్ఛ భారత్ మిషన్కి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల సంగతి ఏంటి?
గత ఏడాది 5,000 కోట్లు కేటాయిస్తే ఇప్పుడు దాన్ని 2,100 కోట్లకు తగ్గించింది. అంటే రివైజ్డ్ బడ్జెట్లో. అంటే స్వచ్ఛ భారత్ మిషన్ ప్రధానమంత్రి గారు చాలా సందర్భాలు చెప్పారు దీనికి అత్యంత ప్రాధాన్యత ఉందని. కానీ ఆ ప్రాధాన్యత కేంద్ర ప్రభుత్వమే నిధులు ఇచ్చిన నిధులను కూడా పూర్తి ఖర్చు చేయకుండా ఇచ్చిన నిధి కేటాయింపులను కూడా తగ్గించినటువంటి పరిస్థితి. ఏ రకంగా దేశంలో స్వచ్ఛత పెరుగుతుంది? అందుకని ప్రభుత్వాలు ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం నిధులు పెద్ద ఎత్తున ఇవ్వాలి, మున్సిపాలిటీలకు అవసరమైన సహకారం అందించాలి. నగర ప్రజల యొక్క, పట్టణ ప్రజల యొక్క ఆరోగ్యం మెరుగ్గా ఉండాలంటే పారిశుద్ధ్య నిర్వహణ అనేది మరింతగా ఇంప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా మున్సిపాలిటీల్ని సిద్ధం చేయాలి. ప్రత్యేకంగా ప్రజల్ని కూడా ఈ చెత్త రోడ్ల మీద వేయకుండా, నాలాల్లో వేయకుండా, లేదా నదుల పక్కన వేయకుండా, చెరువులు కుంటల్లో వేయకుండా కావాల్సిన చైతన్యాన్ని కల్పించాలి, అవగాహన కల్పించాలి. మనం కూడా దానికి మున్సిపాలిటీలకు అవసరమైన సహకారం అందించాలి. ఇది మన ఆరోగ్యం కోసం జరుగుతున్నటువంటి చర్యలు. అందుకని పారిశుద్ధ్య నిర్వహణలో ప్రజల భాగస్వామ్యంతో మున్సిపాలిటీలు ముందుకు సాగాలి. ఆ రకంగా మన నగరం కానీ మన మున్సిపాలిటీ కానీ స్వచ్ఛ ర్యాంకుల్లో మనం కూడా ఆ రకంగా మంచి ర్యాంకు సాధించాలని చెప్పి కోరుకుందాం. ర్యాంకులతో పాటు లాంగ్ టర్మ్గా శాశ్వత పద్ధతుల్లో నిర్దిష్టమైన చర్యలు తీసుకోవడం ద్వారా నగరాల్లో ఆ రకంగా పారిశుద్ధ్య నిర్వహణ మెరుగ్గా చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుందాం.